హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel GeethuhimuVlogs. ఈ రోజు అయితే నేను ఇంట్లో కేక్ అయితే చేస్తున్నాను. ప్రాసెస్ అయితే కంప్లీట్గా చెప్తానమాట. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చిందా లేదనేది నాకైతే కామెంట్ చేసేయండి.
ఇంకా త్వరలో న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా. న్యూ ఇయర్ కోసం అందరూ కేక్స్ ఖచ్చితంగా బయట అయితే కొంటూ ఉంటారు కదా. ఎందుకు అలా బయట కొంటూ ఉండడం, అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయడం? ఇంట్లోనే చాలా ఈజీగా అయితే కేక్ అయితే తయారు చేసుకోవచ్చండి. దానికోసం ఫస్ట్ అయితే ఒక బౌల్తో అయితే షుగర్ పౌడర్ అయితే తీసుకు, ఏ బౌల్తో షుగర్ పౌడర్ తీసుకుంటామో ఆ బౌల్తోనే పెరుగు అయితే తీసుకోవాలన్నమాట. పెరుగు షుగర్ పౌడరు ఒకే క్వాంటిటీలో ఉండాలి. పెరుగు షుగర్ పౌడర్ తీసుకున్న తర్వాత రెండు కూడా ఇలా చిన్న బీటర్ ఉంటుంది కదా, బీటర్తో అయితే ఏ బబుల్స్ లేకుండా కొంచెం క్రీమీ స్ట్రక్చర్ వచ్చినంత వరకు కూడా కలపాలన్నమాట. చూస్తున్నారా, ఇలా అయితే రావాలి. అలా వచ్చిన తర్వాత అందులో వెనీలా ఎసెన్స్ అయితే వేసుకోవాలి. మా ఇంట్లో ఈరోజు వెనీలా ఎసెన్స్ అయితే లేవని చెప్పేసి నేనైతే ఈరోజు అయితే ఆరెంజ్ ఫ్లేవర్ అయితే నా దగ్గర ఉందని అదైతే వేసుకుంటున్నాను. మనమైతే షుగర్ పౌడర్ ఎంత తీసుకున్నామో అందులో 1/4 అయితే ఆయిల్ అయితే తీసుకొని ఇంకోసారి అయితే బీట్ చేయాలన్నమాట. చూస్తున్నారా, ఆయిల్ అంతా కూడా షుగర్ పౌడర్లో బాగా కలిసినట్టయితే కలపాలి. అలా కలిపిన తర్వాత అందులో అయితే మనం ఏ బౌల్తో షుగర్ తీసుకున్నామో ఆ బౌల్తో అయితే 2 బౌల్స్ అయితే మైదా అయితే తీసుకొని అందులోనే ఒక table spoon baking powder, half table spoon baking soda కూడా వేసేసుకొని తో అయితే ఏ ఉండలు లేకుండా నీట్గా కలపాలన్నమాట. ఎక్కువ టైం అయితే పడుతుంది పౌడర్ వేసాక, ఎందుకంటే మొత్తం ఉండ ఉండలా కడుతుంది కదా, అదంతా కూడా ఇది అవ్వాలని చెప్పేసి నేనైతే కొంచెం చిన్న బౌల్ తీసుకున్నాను, అందుకే అలా అయితే కలుపుతున్నాను. ఇంకా చూస్తున్నారా, ఇంకా అలా అయితే కలుపుతూ ఉండాలన్నమాట. ఇది మొత్తం కలిసినప్పటికీ మనకైతే బ్యాటర్ అయితే అలా అవుతుంది. అలా ఉండేటప్పుడు కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మనం కేక్ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వచ్చినంత వరకు కూడా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను చిన్న బౌల్ తీసుకోవడం వల్ల నాకైతే చాలా స్పేస్ లేనట్టు బయటకు వచ్చేస్తుందేమో అని అయితే అనిపించింది. నేనైతే ఈరోజు ఒక 1.5 kg cake అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం అంత కేక్ చేయటం అనేది.
ఇంకోటి ఏంటంటే ఎగ్లెస్ కూడా చేస్తున్నాను, ఎగ్ అయితే అసలుకే వేయలేదు. ఇంకా చూస్తున్నారా, బ్యాటర్ అనేది అలా వచ్చినట్టయితే ఉండాలి. మనం ఎగ్ కేక్ చేసినా సరే మనం కేక్ బ్యాటర్ అనేది కొంచెం అలా అయితే రావాలి. అలా వచ్చేదాన్ని కేక్ టిన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. మనం ట్రాన్స్ఫర్ చేయాలి అనుకునే ముందు ఫస్ట్ అయితే కేక్ బౌల్కి అయితే బటర్ కానీ ఆయిల్ కానీ స్ప్రెడ్ చేసుకొని బాగా స్ప్రెడ్ చేశాకైతే మనమైతే ఆల్రెడీ చేసుకున్న బ్యాటర్ని అయితే వేయాలన్నమాట. ఇంకా చూస్తున్నారా, నేనైతే బ్యాటర్ అయితే వేసేస్తున్నాను. బ్యాటర్ వేసేసిన తర్వాత ఒకసారి నేను చేస్తున్నాను కదా, ఇలా పైకి కిందకి ట్యాప్ చేసినట్టు ఇంకా అలా అయితే చెయ్యాలి. అలా చేసేసిన తర్వాత నేను ఇంకా ఇలా కేక్ ప్రాసెస్ చేస్తున్నప్పుడే ఇంకా మనం ప్రీహీట్ చేసుకుంటాం కోసం ముందైతే గ్యాస్ దగ్గర అయితే ఒక బౌల్ పెట్టేసి ప్రీహీట్ చేసుకోవడం కోసం ఒక 15 మినిట్స్ ముందైతే పెట్టేశాను. ఇంకా ఈలోగా అయితే ఇవన్నీ రెడీ అవుతాయి కదా అని చెప్పేసి నేను చూస్తున్నారా, ఆ కేక్ బౌల్లో హాఫ్ హాఫ్ వరకే వేసాను. ఎందుకంటే అది పొంగునప్పటికి పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి హాఫ్ హాఫ్, ఇది 1 కేజీ ఇదనమాట, ఇంకోటి హాఫ్ కేజీది అనమాట. ఇంకా రెండు కూడా అలా పెట్టేసుకున్నాను. అలా పెట్టేసిన తర్వాత ముందుగానే ప్రీహీట్ చేసేసాను కాబట్టి ఇంకా డైరెక్ట్గా పెట్టేశాను రెండిట్లో కూడాను. నేనైతే గ్యాస్ మీద చేస్తున్నాను, నాకైతే ఓవెన్ అవేం లేవండి. గ్యాస్ మీద చేసినా కూడా కేక్ అనేది చాలా బాగా వస్తుంది. నాకు ఎంత స్పాంజీగా వచ్చిందంటే చాలా స్పాంజీగా వచ్చింది. వితౌట్ ఎగ్ కేక్ అనేది ఇంత స్పాంజీగా వస్తుందని అయితే నేను అస్సలుగా అనుకోలేదు. చాలా స్పాంజీగా అయితే వచ్చింది.
నాకైతే ఈ కేక్ స్పాంజ్ అనేది చాలా బాగా చేయటం వచ్చేసిందండి. అంటే హాఫ్ ప్రాసెస్ అయితే కేక్లో అయితే నాకు చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే నాకు ఇంకో పెద్ద టాస్క్ అయితే ఉంది Whipping Cream చేయటంలో. అంటే నాకు ఎలా అంటే ఇక్కడ నాకైతే Whipping Cream అయితే అస్సలకే దొరకటం లేదండి. అదేంటో తెలియదు కానీ ఎన్ని దగ్గరలో వెతుకుతున్నామో Whipping Cream అనేది అసలు దొరకటమే లేదు. ఆన్లైన్లో కూడా చూసాము, దొరకలేదు. లాస్ట్కి ఏమైందంటే నేను బిగ్ బాస్కెట్లో Whipping Cream Powder, అంటే అది క్రీమ్ అని చెప్పి ఆర్డర్ పెట్టాను, వాడేమో పౌడర్ ఇచ్చేసాడనమాట. ఇంకా ఆ పౌడర్నే అక్కడ ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అవి ఉంటాయి కదా, అది యూస్ చేసి నేనైతే Whipping Cream అయితే ట్రై చేశానండి. Whipping Cream అయితే చాలా బాగా వచ్చింది. అసలు వస్తుందని అయితే అస్సలకే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ పౌడర్తో కూడా నాకైతే Whipping Cream అయితే చేయటం వచ్చేసింది. నేను ఈసారి కేక్ చేసే దాంట్లో Whipping Cream అయితే కొంచెం బాగా చేయటం అయితే నేర్చుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను అసలు ఏ పౌడర్ యూస్ చేశానంటే అదే డిలేట్ ఏదో అనుకుంటా, అది పౌడర్ అనమాట. నేను ఈ Whipping Cream అప్లై చేసినప్పుడు కరెక్ట్గా మా చెల్లి అయితే వచ్చింది. ఇంకా ఇద్దరం కలిసి అలా నాకు కూడా కొంచెం హెల్ప్గా ఉంటుంది, నేను కూడా చేయటం ఫస్ట్ టైమే అని చెప్పేసి, చేయటం ఫస్ట్ టైం కాదు, ఇలా పౌడర్తో చేయడం అనేది ఫస్ట్ టైము, అందుకని చెప్పేసి తన హెల్ప్ కూడా తీసేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే 3 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. నాకు ఒక ప్యాకెట్కి ఎంత Whipping Cream అవుతుందని కూడా నాకు అసలు ఏం తెలియదు, కానీ తీసుకున్నాను. ఈ పౌడర్ ఎలా యూస్ చేయాలంటే ఫస్ట్ అయితే పౌడర్ తీసుకుంటాం కదా, ఒక ప్యాకెట్ పౌడర్కి 100 ml water అనేది, కూల్ వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. అలా వేసేసిన తర్వాత నేను 3 ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి 300 ml అయితే వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకున్న తర్వాత బాగా కలిపి ఒక 15 మినిట్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనకైతే ఆల్మోస్ట్ Whipping Cream అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆ 15 మినిట్స్లో నేనైతే కేక్ అనేది కటింగ్ అది చేసుకున్నాను అనమాట. లేయర్ కటింగ్ చేయాలి కదా మనం క్రీమ్ అప్లై చేయడం కోసం, ఇంకా కటింగ్ అది చేశాను. ఇంకా తర్వాత ఏం చేశానంటే మనకి లిక్విడ్ కూడా అంటే షుగర్ సిరప్ కూడా యూజ్ చేయాలి కదా, ఇంకా అది కూడా ఈ టైంలో ఆ 15 మినిట్స్లో ఆ రెండు కూడా చేశానన్నమాట. ఇంకా నేను ఎలా వాటర్ తీసుకున్నానంటే ఇదిగో మనకి ఇస్తారు కదా కేక్కి, వాటితో అయితే వాటర్ అయితే తీసుకున్నాను. ఇది 150 ml water.
150 ml పట్టేది. నేనైతే ఇది 2 కప్పులతో అయితే వేసుకున్నాను. 300 ml కదా. నాకైతే ఆ పౌడర్కి అయితే ఆ వాటర్ అయితే కరెక్ట్గా అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా సరిపోయింది. నాకైతే కరెక్ట్గా ఏంటంటే అదొకటి ఆ కేక్ది 150 ml కదా, నేను ఇంకా నాకు ఇంకా ఎక్స్ట్రా వాటర్ పడుతుందేమో భయమేసి అలా ఏం లేకుండా అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం అసలు ఎంత సాటిస్ఫైడ్గా ఫీల్ అయ్యానంటే, ఎందుకంటే Whipping Cream కోసం నేను వెతకని ప్లేస్ అంటూ లేదు, అలా అయిపోయింది. అమెజాన్లో ఉంది కానీ అదైతే ఆల్మోస్ట్ 2 లీటర్స్ 1 లీటర్ ఎంతో ఉందన్నమాట. అంత మనకెందుకు వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఫైనల్గా నాకైతే Whipping Cream పౌడర్తో కూడా నాకైతే Whipping Cream అయితే చేయటం అయితే చాలా ఈజీగా అయితే వచ్చేసింది. నేనైతే ఈసారి కేక్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే సాటిస్ఫై అయ్యాను. ఇంకా Whipping Cream కాకపోతే ఒక చిన్న డిసప్పాయింట్ అయితే అయ్యాను. ఎందుకంటే అసలు అంటే Whipping Cream అయితే కొంచెం తక్కువైంది. అదే ఒక 4 ప్యాకెట్లు తీసుకుంటే Whipping Cream అయితే కరెక్ట్గా నేను చేసే కేకులకి కరెక్ట్గా Whipping Cream అయితే సరిపోతుందన్నమాట. నిజంగా నాకు అదే బాధ అనిపించింది, ఇంకొక ప్యాకెట్ తీసుకుంటే సరిపోదును అని చెప్పేసి. కానీ నాకైతే ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో ఏటని చెప్పేసి నేనైతే 3 ప్యాకెట్లే తీసుకున్నాను Whipping Cream అనేది. తర్వాత ఇంకా క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కొంచెం క్రీమ్ వేసేసుకొని తర్వాత మనం లేయర్గా ముందే కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఫస్ట్ ఒక లేయర్ అయితే పైన వస్తుంది కదా, ఆ లేయర్ అయితే నేనైతే కింద అయితే పెట్టుకున్నాను. తర్వాత కొంచెం షుగర్ సిరప్ అయితే వేసేసుకొని, షుగర్ సిరప్ వేసేసుకున్న తర్వాత కొంచెం క్రీమ్ కూడా అలా లేయర్ లేయర్గా క్రీమ్ కూడా అప్లై చేసేసుకున్నాను అనమాట. నేనైతే అసలు నాకు కరెక్ట్గా తెలియటం లేదు, నాకు కేక్ బేస్వి అన్నీ ఉన్నాయి, అసలు కేక్ అప్లై చేసేటప్పుడు ఏమేమి యూస్ చేయాలని చెప్పి నేనైతే ఈసారి అయితే చూడలేదు, అన్నీ ఒకదానితో చేసేసాను. నెక్స్ట్ టైం నుంచి అసలు కేక్ ఎలా అప్లై చేయాలి అంటే Whipping Cream నీట్గా నాకు అప్లై చేయడం రావాలి అని చెప్పేసి నెక్స్ట్ టైం అయితే కేక్ అయితే చేస్తాను. అప్పుడు అంటే చాలా బాగా అప్లై చేద్దామని, అంటే నా దగ్గర ఉన్న కేక్ అప్లై చేసే ఉంటాయి కదా వాటితోనే చేద్దాము అని చెప్పి అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎప్పుడు చేస్తాను, నెక్స్ట్ వీక్లోనే ఇంకోసారి అయితే కేక్ వీడియో అయితే పెడతాను. ఎందుకంటే నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే కేక్ అయితే చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అంటే తను అయితే రమ్మంది, సరే వస్తాను నాకు కూడా వీడియో అవుతుంది కదా అని అయితే చెప్పాను. ఇంకా లేయర్ లేయర్గా ఇలా షుగర్ సిరప్ వేసుకుంటూ క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. నాకు క్రీమ్ తక్కువ అవటం వలన కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను. ఎలా అయితే ఏంటండి, నాకైతే కేక్ అయితే చేయడం వచ్చేసింది. ఇంకా 4 or 5 times అయితే కేక్ అయితే చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. వచ్చేస్తే మాత్రం ఖచ్చితంగా నేనైతే మా అన్నయ్యలు ఎవరికైనా చెప్తాను, నాకు ఆర్డర్ ఇవ్వండి నేను చేస్తాను, మీకు నచ్చితే నేనైతే నచ్చేదాన్ని బట్టి నేనైతే రివ్యూ అయితే తీసుకొని మీకు కూడా ఇస్తానండి. ఎందుకంటే నాకెందుకో నాకు కేక్ చేసా అంటే చేయగలనేమో అని నాకు కొంచెం కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. ఇక్కడ ఏంటంటే క్రీము సగం కన్నా ఎక్కువ మా చెల్లె అప్లై చేసింది. నేను జస్ట్ వీడియోలో మాత్రమే ఉన్నాను. ఎందుకంటే కొంచెం ఇంట్లో పని ఎక్కువ అవడంతో మా చెల్లికి అయితే చెప్పేశాను. అందుకే అంటుంది ఈ కేక్ నేను చేయలేదు కానీ కేక్ క్రీమ్ నేను అప్లై చేశానని చెప్పి అయితే అంటుంది. అసలు కేక్ ఎలా ఉందంటే కేక్ అయితే చాలా బాగుంది. ఇంకా త్వరలో అయితే న్యూ ఇయర్ అయితే వస్తుంది కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు అయితే కామెంట్ చేయండి. నేనైతే కేక్ మా యానివర్సరీ కోసం అయితే చేశానండి. ఈ వీడియో అయితే ఇంతవరకు చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye bye.